జెట్ స్పీడ్ వేగంతో అమరావతి రాజధాని పనులు జరుగుతూ ఉన్నాయండి. ఐఐటి మద్రాసు నిపుణుల బృందం రాజధానిలో పర్యటించిన తర్వాత నిర్మాణం పనులు విపరీతమైన వేగం అందుకున్నాయి. గత నెలలో అమరావతికి వచ్చిన నిపుణుల బృందం ఐకానిక్ టవర్లు, శాశ్వత హైకోర్టు పునాదులను పరిశీలించింది. వారి సూచనల మేరకు ముందుకు సాగుతున్నారు. 16 ఎంఎం కంటే తక్కువ పరిమాణంలో ఉన్న రాడ్లను శుభ్రం చేసి వినియోగిస్తూ ఉన్నారు. పాడైన ఐదు రాడ్లను ఒకటి అదనంగా వేసి బలోపేతం చేసి పనులు తిరిగి ప్రారంభించారండి. టవర్ల పార్కింగ్ ప్రాంతంలో ఇంకా పునాదుల కోసం తవ్వని చోట్ల పునాదుల లోతు పెంచుతూ ఉన్నారు. శాశ్వత హైకోర్టు నిర్మాణంలో ఓ వైపున కాంక్రీట్ వేయకుండా ఉన్న ఇనుప రాడ్లు బాగా దెబ్బతిన్నాయి. కాంక్రీట్ వేసే సమయానికి పనులు నిలిచిపోయాయి. మట్టిలో కూరుకుపోయిన వీటిని తొలగిస్తూ ఉన్నారు. కొత్తవి వేయాలని ఐఐటి బృందం సూచనల మేరకు వీటన్నిటిని మారుస్తూ ఉన్నారు. ఏది ఏమైనా నిర్మాణం పనులు విపరీతమైన వేగం, అంటే జెట్ స్పీడ్ వేగంతో పనులు జరుగుతాయనడంలో ఎలాంటి అబద్ధం లేదండి. మరి దీని విషయంలో అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.